అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ప్రేమ కిరణం చివరి భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? రంగారావు కానీ విజయవాడలో ఉంటున్న అక్క లీల కానీ రాలేదు. టెలిగ్రామ్ ఇచ్చినా సరే చెరో కార్డు రాసి ఊరుకున్నారు. కృష్ణారావు సరోజను రమ్మని టెలిగ్రామ్ ఇచ్చాడు. సరోజ వచ్చింది. కామేశ్వరరావు గురించి, అతని మంచితనం గురించి, చిన్ననాటి విషయాల గురించి గంట రోజుల తరబడి చెప్పుకున్నారు. రంగన్నయ్య లీలక్కయ్య ఎందుకు రాలేదో అంది సరోజ ఒక రోజున. భయం అన్నాడు కృష్ణారావు. భయం ఎందుకు అడిగింది ఉమ. సీత కృష్ణారావు ఒకరినొకరు చూసుకున్నారు. ముగ్గురు పిల్లలు, ఉమ వాళ్లను పోషించే బాధ్యత మీద పడుతుందేమోనని భయం అంది సీత. ఉమకు కోపం వచ్చి చెక్కిళ్ళు ఎర్రబడ్డాయి. ముగ్గురు పిల్లల్ని ఒకసారి చూసి, ఎవరూ మా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం లేదు, వంట పని చేసో ఇంటి పని చేసో నా పిల్లల్ని నేను పోషించుకుంటాను అంది. వీళ్ళిద్దరినీ నా దగ్గరికి పంపించు, నేను చూసుకుంటా వదినా అన్నాడు కృష్ణారావు. సరోజ ఇబ్బందిగా చూసింది. తన భర్తను అడగకుండా తను ఎలా మాటిస్తుంది? చెప్పాను కదయ్యా, నా పిల్లల్ని నేనే పోషించుకుంటానని అంది ఉమా. అంతవరకు అన్నని తలుచుకుని కళ్ళనీళ్లు కారుస్తున్న సీత తలెత్తి ఉమను చూసి, ఏమిటి ఉమా ఆ మాటలు? నేనేమయ్యాననుకున్నావు? పిల్లల్ని పోషించడానికి నువ్వు ఎవరింట్లోనో పనిచేస్తావా? ఇప్పుడిప్పుడే అవసరం లేదులే, నేను పోయిన తర్వాత అని ఆగింది. ఉమా మాట్లాడలేదు. ఉమా, నువ్వు అన్నయ్య నాకు చేసిన సహాయం, నా మీద చూపిన ప్రేమానురాగాలు ఎన్నటికీ మర్చిపోలేను. నిర్మలను నీ కన్న కూతురులా పెంచావు. అది చూసి అప్పుడు నీ రుణం ఎలా తీర్చుకోగలను అన్నాను. ఇలా ఆ రుణం తీర్చుకుంటానని కలలో కూడా అనుకోలేదన్నయ్య అని వెక్కి వెక్కి ఏడవటం ప్రారంభించింది సీత. ఇక కృష్ణారావు సరోజ ఎవరి ఊరికి వాళ్ళు వెళ్ళిపోయారు. సీత మళ్ళీ ఆఫీస్కి వెళ్తోంది. ఇంట్లో పని, వంట, పిల్లల్ని చూసుకోవటం ఉమా బాధ్యత అయింది. పిల్లల్ని స్కూల్లో చేర్పించారు. రోజులు సాఫీగా సాగిపోతున్నాయి. రంగారావు నుంచి సీతకు ఉత్తరం వచ్చింది కొన్నాళ్ల తర్వాత. విశేషాలేం లేవు ఆ ఉత్తరంలో. ఉమని కాము పిల్లల్ని పోషించి పెంచి పెద్ద చేసే బాధ్యత నువ్వు తీసుకున్నావని కిష్టిగాడు రాశాడు. చాలా సంతోషించాను. ఇప్పుడు నీ జీవితానికి ఒక లక్ష్యం అంటూ ఏర్పడింది. వాళ్ళనందరినీ వృద్ధిలోకి తీసుకురావటంలోనే నీకు తృప్తి, ఆనందం ఉంటుంది అని ముగించాడు.
తన పిల్లలు ఉమ్మ పిల్లలు అన్న తేడా లేదు సీతకి. అందరూ తన పిల్లలే అయినట్టు చూసుకునేది. ఒక టైప్ మిషన్ కొని జాబ్ టైపింగ్ ప్రారంభించింది. అలా ఇంకో యాభై అరవై రూపాయలు సంపాదిస్తోంది. ఒడిదుడుకులు లేకుండా జీవితం సాఫీగా సాగిపోతోంది. అలా ఐదేళ్లు గడిచిపోయాయి. ఎప్పుడన్నా కామేశ్వరరావు తలుచుకుని కళ్ళనీళ్లు పెట్టేది. ఆ విచారం తప్ప జీవితంలో ఇంకే విచారమూ లేదు తనకి. ఉమకి సీతకి ఏనాడు మనస్పర్ధలు రాలేదు. పల్లెత్తు మాట కూడా అనుకోలేదు ఒకరినొకరు. ఇద్దరికీ పిల్లల క్షేమమే ముఖ్యం. తన జీవితంలో తనకు కలిగిన కష్టాలను గురించి కానీ, తనకు భర్త లేకపోవటం, సామాన్యమైన సంసారిక జీవితం లేకపోవటం గురించి కానీ ఏనాడు సీత చింతించలేదు. ఆకస్మికంగా ఒకసారి రవి బస్సులో తటస్థపడ్డాడు సీతకు. ఆమెకు ఎదురుగా ఉన్న సీట్లో కూర్చున్నాడు. సీత అతన్ని గుర్తుపట్టలేదు. అంతకుముందు అతనికి స్ఫోటకం వచ్చిన తర్వాత చూసింది కానీ అతని రూపం ఆమె స్మృతి పదంలోంచి మాయమైంది. సీత అని పిలిచాడు అతను. అప్పుడు గుర్తుపట్టింది. నువ్వేం మారలేదు, అలాగే ఉన్నావు అన్నాడు. నవ్వి ఊరుకుంది సీత. అతనితో మాట్లాడటం ఇష్టం లేదు. నేను కూడా ఈ ఊళ్ళోనే ఉంటున్నాను, త్యాగరాయ నగరంలో. ఒకసారి మా ఇంటికి రా. సుందరం ఎప్పుడూ నిన్ను తలుచుకుంటూ ఉంటుంది. ఇలా మాట్లాడేస్తున్నాడు అతను. సీత ఊ కొడుతోంది. సీతతో పాటు అతను బస్సు దిగాడు. ఆమె పక్కనే నడుస్తున్నాడు. సీత, నువ్వు అప్పట్లా ఇంకా అంత అందంగానూ ఉన్నావు అన్నాడు. సీత త్వర త్వరగా నడుస్తోంది. నీ ఇల్లెక్కడా? నేను సుందరం ఒక ఆదివారం వస్తాం అన్నట్టు అడగడమే మర్చిపోయాను. ఏమైందప్పుడు అడిగాడు. ఈ విషయం మీకు అనవసరం అంది ఆమె కటువుగా. అతని మీద కోపం వల్ల కాదు, ప్రశాంతంగా ఉన్న తన జీవితంలో ఒడిదుడుకులు రానివ్వదలుచుకోలేదు. ఇదేనా నీ ఆఫీస్ అడిగాడు సీత ఓ బిల్డింగ్ ముందు ఆగ్గానే. ఆమె తల ఊపింది. ఏం ఉద్యోగం చేస్తున్నావు? జవాబు చెప్పకుండా వెళ్ళిపోయింది ఆమె. ఆవేళే అతను సీత ఆఫీస్కి టెలిఫోన్ చేశాడు. ఏమిటి, ఎందుకు అడిగింది ఆమె విసుగ్గా. చాలా కోపంగా ఉన్నావు సీత, ఒక మాట నమ్ముతావా? నిన్ను నేను మర్చిపోలేను. మర్చిపోవటానికి ప్రయత్నించాను కానీ సాధ్యం కాలేదు. ఇప్పుడు ఎందుకు టెలిఫోన్ చేశారు? మనం ఒకసారి కలుసుకోవాలి. రేపు ఆదివారం ఎన్నూరికి వెళ్దామా? నాకు తీరిక ఉండదు, సారీ. పోనీ ఎప్పుడు తీరిక అవుతుందో చెప్పు. ఎప్పుడూ తీరిక కాదు అని టెలిఫోన్ పెట్టేసింది ఆమె. అయినా అతను వదలలేదు. నాలుగు రోజుల తర్వాత మళ్ళీ టెలిఫోన్ చేశాడు. సీతకు చాలా కోపం వచ్చింది. దయచేసి నాకు ఇక ఫోన్ చేయకండి, మీతో మాట్లాడటం నాకు ఇష్టం లేదు అని టెలిఫోన్ పెట్టేసింది.
ఆ తర్వాత రవి మళ్ళీ ఆమెను వేధించలేదు. సీత జీవితం చాలా సాఫీగా సాగిపోతోంది. మరో పదిహేనేళ్లు గడిచాయి. ఆమెకి యాభై ఏళ్ళు వచ్చాయి. ఇంకొక ఐదేళ్లలో రిటైర్ అవుతుంది. మైలాపూర్లో ఇల్లు కట్టించింది. నిర్మల ఎంఎస్సి చదువుతోంది. రమేష్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు. కామేశ్వరరావు పిల్లలు శశి బిఏ, వసంత్ పియూసీ, స్కీ సీను స్కూల్ ఫైనల్ చదువుతున్నారు. సీతకిప్పుడు నెలకి దాదాపు ఎనిమిది వందల వరకు వస్తోంది. అవసరమైన వాటికి ఖర్చు చేయటం తప్ప వృధాగా ఖర్చు పెట్టేది కాదు. పాతిక వేల వరకు రొక్కం బ్యాంకులో ఉంది. ఆ ఐదుగురు పిల్లల్ని చూస్తున్నప్పుడు తన జీవితం వృధా కాలేదన్న తృప్తి కలిగేది ఆమెకి. రంగారావును చూసి పదేళ్ళయింది. అతని పిల్లలు మద్రాసు వచ్చినప్పుడు తన ఇంటికి వచ్చారు. లీల ఇంటికి తను వెళ్ళలేదు. ఆమె తనను చూడటానికి మద్రాసు రాలేదు. కృష్ణారావు సరోజల్ని ఐదేళ్లకోసారి చూడటం జరుగుతోంది. ఉమా పిల్లలు అందరూ సినిమాకి వెళ్ళారు. ఓ రోజు సాయంకాలం సీత ఒంటిగా ఉంది ఇంట్లో. ఆఫీస్ కాగితాలు టైప్ చేస్తోంది. అప్పుడే చీకటి పడ్డది. తలుపు చప్పుడు అవ్వగానే వెళ్ళి తలుపు తీసింది. వసారాలో నిలబడ్డ మనిషిని ఎగాదిగా చూసి ఎవరు కావాలి అడిగింది. నన్ను గుర్తుపట్టలేదా అడిగాడు అతను. ఆ కంఠస్వరం వినగానే ఆమెకు ఒళ్ళంతా ఒక్కసారిగా జలధరించింది. మీరా అంది. అవును, చాలా మారిపోయాను కదూ, పెద్దవాణ్ణయ్యాను. లోపలికి రావచ్చా? రండి అని తలుపుకు అడ్డం తొలగించింది ఆమె. నల్లగా మాసిపోయిన పంచ, చిరిగిపోయిన షర్టు, నెరిసిన తల, ఒక అద్దం, సగం విరిగిపోయిన కళ్ళజోడు, కాళ్లకు చెప్పులు లేవు, పీక్కుపోయి ముడతలు పడ్డ మొహం, శుష్కించిపోయిన శరీరం. అవును, చాలా మారిపోయారు అంటూ కూర్చోమని సోఫా చూపించింది సీత. అతను చుట్టూ చూశాడు. కాఫీ తెస్తానుండండి. ఆ, అవసరం లేదు, ఇప్పుడు నువ్వు శ్రమపడి చేయటం దేనికి? చేయక్కర్లేదు, ఫ్లాస్క్లో ఉంది అని లోపలికి వెళ్ళి కప్పులో కాఫీ తెచ్చాయి అతనికిచ్చి, నేను ఇక్కడున్నానని మీకెలా తెలిసింది అని అడిగింది. నువ్వు చాలా ఏళ్ల నుంచి ఇక్కడ ఉంటున్నావని నాకు తెలుసు. చాలాసార్లు వద్దామనుకున్నాను, కానీ మొహం చెల్లక రాలేకపోయాను. ఎలా ఉన్నారు? ఎక్కడున్నారు? ఎలా ఉన్నానో చూస్తే తెలియటంలా. ప్రస్తుతం ఒక స్నేహితుడింట్లో ఉంటున్నాను. రమేష్ ఏం చదువుతున్నాడు? చెప్పిందామె. సూర్యప్రకాశ్రావు గోడలు కుర్చీలు చూస్తూ కూర్చున్నాడు. అతను ఎందుకు వచ్చాడు? ఇన్నేళ్ల తర్వాత అతనికి తను ఎందుకు కావాల్సి వచ్చింది? అప్పుడెప్పుడో అతని కూడా ఉన్న యువతి ఏమైంది? ఇలా లక్ష ప్రశ్నలు వేధిస్తున్నాయి సీతని. కామేశ్వరరావు పోయాడటగా అన్నాడు అతను ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా ఉండి. సీత తల ఊపింది. నీ పెద్దన్నయ్య రంగారావును ఒకసారి బెజవాడ స్టేషన్ ప్లాట్ఫామ్ మీద కలుసుకున్నాను. ఆయన చెప్పారు టీబీ వచ్చిందంటగా పాపం. ఎంతమంది పిల్లలు? ముగ్గురు. వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు? ఏమీ మిగిల్చి ఉండడు.
ఇక్కడే ఉన్నారు, చదువుతున్నారు అంది సీత. సూర్యప్రకాశ్రావు ఆమెను పరీక్షగా చూసి, అతని భార్యని పిల్లల్ని నువ్వే ఆదుకున్నావన్నమాట అన్నాడు. ఆమె జవాబు చెప్పలేదు. ఇన్నేళ్ళు నేనేమయ్యానని, ఏం చేశానని, ఇలా ఈ గతికి ఎందుకు వచ్చానని ఆలోచిస్తున్నావా అడిగాడు. సీత అతని మొహం చూడటానికి కూడా భయపడుతోంది. ఏదో దిగులు, లోపల నుంచి దుఃఖం పొంగి పొంగి వస్తోంది. సీత, చిన్నప్పటి నుంచి నాకు డబ్బు మీద మమకారం చాలా ఎక్కువగా ఉండేది. డబ్బు కావాలి, డబ్బు ఉండాలి, డబ్బు ఖర్చు పెట్టాలి. డబ్బు దాచటంలో కాదు నాకు తృప్తి కలిగేది. విచ్చలవిడిగా లెక్క లేకుండా డబ్బు ఖర్చు చేయటం నాకు సంతోషంగా ఉండేది. చిన్నప్పుడు మా నాన్నకు తెలియకుండా అమ్మ పుష్కలంగా డబ్బిచ్చేది. ఫస్ట్ ఫారం చదువుతున్నప్పటి నుంచి రోజు నా జబ్బులు జేబులో డబ్బులు గలగలమనేవి. ఆ గలగల మోతే అన్ని శబ్దాలలోకి తీయని శబ్దంగా తోచేది నాకు. జీవితంలో నాకు ఇంకేమీ విలువ లేదు, డబ్బే. డబ్బు కోసం ఏదైనా చేయటానికి సిద్ధపడేవాడిని. నాకు డబ్బే దేవుడు, డబ్బే నా నీతి, డబ్బే నా సర్వస్వం అని ఆగాడు. అవును, డబ్బు కావాలి, ప్రతిదానికి డబ్బు కావాలి, నిజమే. డబ్బుకి చాలా ప్రాముఖ్యం ఉంది. కానీ డబ్బును మించినవి, డబ్బుతో కొనలేనివి, ఒకసారి పోతే డబ్బుతో మళ్ళీ తెచ్చుకోలేనివి ఉన్నాయని మీకెవరూ చెప్పలేదా? ఎవరూ చెప్పకపోయినా మీకైనా ఎందుకు తెలియలేదు? సూర్యప్రకాశ్రావు నవ్వాడు. డబ్బుతో కొనలేనివి, డబ్బుతో సంపాదించలేనివి కొన్ని ఉంటాయని తెలుసు. అవి నాకు అవసరం లేదనుకున్నాను. డబ్బే ప్రధానంగా పెట్టుకుంటున్నాను. ఆమె నిట్టూర్చింది. అవసరం లేక కాదనుకుంటాను. డబ్బుతో కొనలేనివి సంపాదించడం కన్నా డబ్బు సంపాదించడం సులభం, అందుకని అయి ఉండాలి. అది నిజమే అయి ఉండొచ్చు. ఈ పని చేయొచ్చు, ఈ పని చేయకూడదనే విచక్షణ లేకుండా పోయింది చిన్నప్పుడే. అలాంటి వారు అసలు మీరు నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు అడిగింది. అప్పుడు డబ్బు చాలా అవసరమైంది, మీ వాళ్ళు కట్నం ఇస్తామన్నారు, అది ఒక కారణం. ఇంకో కారణం? సూర్యప్రకాశ్రావు జవాబు చెప్పకుండా తల వంచుకున్నాడు. సీతకు అర్థమైంది. ఆ విషయం ఇంకా ప్రస్తావించడం ఇష్టం లేక సంభాషణ ఇంకో విషయం మీదకి తిప్పుతూ, మీరు మళ్ళీ పెళ్లి చేసుకున్నారా అడిగింది. లేదు, ఆ వేళ నాతో ఉన్న అమ్మాయి సంగతే. అలాంటి వాళ్ళు ఎందరో వచ్చారు, వెళ్ళిపోయారు. ఇన్నేళ్ళు అలాగే గడిపారా? అవును, ఎంతో డబ్బు సంపాదించాను. సంపాదించిన దానికన్నా ఎక్కువ ఖర్చు పెట్టాను. ఆరు నెలలు భోగాలు, ఆరు నెలలు అష్టకష్టాలు. ఇప్పుడు అలాగే బతుకుతున్నారా? డబ్బు మీద ఇంకా మమకారం ఉందా? అంత డబ్బు సంపాదించి ఖర్చు పెట్టిన తర్వాత అయినా డబ్బు మీద ఉండే మోజు పోలేదా? ఇంకా యావ అలాగే ఉందా అడిగింది.
ఉన్నదో పోయిందో నాకే తెలియదు. భోజనానికి డబ్బు లేకుండా ఇబ్బంది పడుతున్నాను. భోజనానికి ఉంటే చాలు అనిపిస్తోంది. ఈ మార్పు తాత్కాలికమే అయి ఉండొచ్చు, లేదా పెద్దవాడిని అయ్యాను గనక నిజంగానే మార్పు వచ్చి ఉండొచ్చు అన్నాడు. ఇంతకీ నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి ఎందుకు వచ్చారు అడిగింది. నీ సహాయం కావాల్సి వచ్చాను అన్నాడు. ఏమిటో? నాకు వంద రూపాయలు అప్పుగా కావాలి, చేతికి రాగానే ఇచ్చేస్తాను. సీత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతను తను ఘర్షణ పడ్డ రోజులు జ్ఞాపకం వస్తోంది. అతను తనని నీచపరిచిన విషయం కాదు ఆమె మనసులో ఉన్నది. పెళ్ళైన తర్వాత మద్రాసులో ఇద్దరూ హోటల్లో దిగటం, తనకు అతని బట్టలు, పౌడర్లు, స్నోలు కొనివ్వటం, తనని ప్రేమతో ఆదరించటం జ్ఞాపకం వచ్చింది. మీకెన్నేళ్ళిప్పుడు అడిగిందామె. అరవై దాటే. ఎందుకు? మీకు ఉద్యోగం కానీ సంపాదన కానీ ఏమీ లేదనుకుంటాను. అవునా? నవ్వి ఊరుకున్నాడు సూర్యప్రకాశరావు. ఇది నా ఇల్లు, ఇక్కడ ఉండండి. చీకు చింత లేకుండా జీవితం గడుస్తుంది. చిల్లి కానీ సంపాదించవలసిన అవసరం ఉండదు. ఒక మంచం వేసుకుని చదువుకుంటూ కాలం గడపండి. ఈ వయసులో మీకేం కావాలి, ఎందుకు కష్టపడటం అన్నది కళ్ళనీళ్లతో. అతను తలెత్తి సీత కళ్ళల్లోకి చూశాడు. సీత, నా మీద ఇష్టం ఉండి గౌరవం ఉండి కాదు నువ్వు ఇలా అంటున్నది. జాలి, అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న మొగుడు అనే భక్తి, ఒక రకమైన విశ్వాసం అంతే. వాటికి వేటికి నేను అర్హుణ్ణి కాను సీత. నువ్వు నీ పిల్లలు గౌరవంగా మర్యాదగా బతుకుతున్నారు. నేను ఇంట్లో ఉంటే నా వల్ల ఆ గౌరవం కూడా పోతుంది. వద్దు, thanks అన్నాడు అతను. నాకు ఆ భయం లేదు అంది సీత. జైలుకు కూడా వెళ్ళాను. డబ్బు కోసం చాలా వెధవ పనులు చేశాను. అదంతా ఇప్పుడు ఎందుకు? నువ్వు ఔదార్యంతో నీ ఇంట్లో ఉండమని అన్నా నేను ఉండటం మీకు అన్యాయం చేయటమని నా వివేకం చెప్తోంది. సీత లోపలికెళ్ళి ఐదు నిమిషాల తర్వాత తిరిగి వచ్చింది. చెక్కు బుక్కు తీసి అతని పేరున చెక్కు రాసింది ఐదు వందలకి. ఎంతెందుకు అడిగాడు అతను. నాకు మళ్ళీ ఇవ్వనవసరం లేదు. మీరేమనుకోకపోతే ఓ విషయం చెప్తాను. ఇకనైనా వెధవ పనులు మానేయండి. ఎక్కడైనా ఒక గది తీసుకొని ఉండండి. మీకు నెలకి ఎంత కావాలో చెప్పండి, పంపిస్తాను. అరవై రూపాయలు చాలా అడిగింది. సూర్యప్రకాశ్రావు కళ్ళల్లోంచి జలజల నీళ్లు కారాయి. Thanks, వస్తాను అని లేచాడు. సూర్యప్రకాశ్రావు జీవితం అలా అధోగతి పాలైనందుకు ఆ రాత్రంతా సీత ఏడుస్తూ గడిపింది. మనిషి చాలా మంచివాడు, ఎన్నో ఉత్తమ లక్షణాలున్నాయి. కానీ అవన్నీ డబ్బు కోసం తాకట్టు పెట్టిన బలహీనుడు. అదే అతని బలహీనత. మనిషికి బలహీనత ఉంటుంది. కొందరి బలహీనతలు బయటపడవు, కొందరివి బయటపడతాయి అంతే. తన అన్న కామేశ్వరరావు తనకు అడుగడుగునా సహాయం చేసి ఉండకపోతే, తనకు సలహాలు ఇచ్చి ఉండకపోతే తనేమై ఉండేదో.
మించిపోయింది, ఇక లాభం లేదు అని బతికున్నంతకాలం నిరాశ చెందకూడదు. జీవితం బాగు చేసుకోవటానికి, సన్మార్గాన పెట్టుకోవటానికి ఎంతో అధోగతి పాలైన వాళ్లకు కూడా అవకాశం ఉంది. దీక్ష ఉండాలి, పరివర్తన కలగాలి, అవే ముఖ్యం అని చెప్పాడు కామేశ్వరరావు ఆమెకి. అరవై ఏళ్లు దాటిన సూర్యప్రకాశ్రావు తన జీవితం ప్రశాంతంగా సన్మార్గాన జీవించడానికి సమయం మించిపోయిందా? అతను తన ఇంట్లో ఉంటే తనకి పిల్లలకి నామర్ద కలుగుతుందా? తను గట్టిగా చెప్తే ఆయన ఉండిపోయేవాడు. తనెందుకు గట్టిగా చెప్పలేదు? కామేశ్వరరావు ఉంటే ఏం చేయాలో చెప్పేవాడు. సూర్యప్రకాశ్రావులో పరివర్తన కలిగితే తన పాత జీవితపు వాసనలు పోగొట్టుకుని ఉంటే తనకే నామర్ద. రేపు కలుసుకోవాలి, కలుసుకుని ఇంటికి తీసుకురావాలి అని నిశ్చయించుకుంది సీత. ఇదేమిటి సీత, నువ్వే చెక్కు రాసిచ్చావుగా, నేనొస్తే డబ్బు ఇవ్వద్దని నన్నిక్కడే అట్టి పెట్టమని బ్యాంక్ ఏజెంట్కి ఎందుకు ఫోన్ చేశావు అడిగాడు సూర్యప్రకాశ్రావు గాబరాగా. సీత నవ్వి, మీరెక్కడున్నారో తెలియదు, మిమ్మల్ని కలుసుకోవటానికి అలా చేశాను అని ఆ చెక్కుకు డబ్బు ఇవ్వమని ఏజెంట్కి చెప్పింది. సూర్యప్రకాశ్రావు డబ్బు తీసుకున్న తర్వాత ఇద్దరూ బ్యాంకులోంచి బయటకు వచ్చారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చావేమోనని భయపడ్డాను. రెండుసార్లు జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత పోలీసులు అంటే చాలా భయం పట్టుకుంది. నువ్వు చెప్పిన విషయం రాత్రంతా ఆలోచించాను సీత. నిన్ను నన్ను అద్దంలో చూసుకున్నట్టు అనిపించింది. చితికిపోయిన జీవితాన్ని సరిదిద్దుకుని జీవితం ఒక దోవన నడిపించడానికి నువ్వు దీక్షతో చేసిన ప్రయత్నాలు ఫలించిన విధం తలుచుకుంటే ఆశ్చర్యం వేస్తోంది. ఇంకో ఆడదైతే ఏమయ్యేదో. నీ దీక్ష, నీ ధైర్యం, నీ శక్తి నిజంగా గొప్పవి. నా విషయం చూడు, ఎంత సంపాదించినా తృప్తి పడక ఇంకా సంపాదించాలనే యావతో ఉంది. ఉన్నది పోగొట్టుకుంటూ మళ్ళీ సంపాదించడానికి అవినీతి మార్గాలు అనుసరించి బతుకు పాడు చేసుకున్నాను. ఇన్నేళ్లు బతికాను కదా, ఏం చేశాను? ఏమీ లేదు సీత. నిన్ను నిన్న రాత్రి చూసిన తర్వాత నాలో సిగ్గు, పరివర్తన కలిగాయి. ఇక కదలకుండా ఒక మూల కూర్చుని జీవితం శేషం ప్రశాంతంగా గడపాలని నిశ్చయించుకున్నాను. నెల నెల నువ్వు డబ్బిస్తానన్నావు, నీకు వీలైతే ఇబ్బంది లేకపోతేనే పంపించు అన్నాడు అతను. నేను తప్పు చేసి సరిదిద్దుకున్నదాన్ని. చివరి గడియ వరకు చే తప్పులు చేసిన తప్పులు దిద్దుకునేందుకు ప్రయత్నించవచ్చని అన్నయ్య చెప్పాడు నాకు. ఇంటికి రండి, అక్కడ ఉండొచ్చు, ఈ వయసులో ఒంటిగా ఎక్కడో ఉండడం దేనికి అన్నది సీత. వద్దు సీత, బలవంతం చేయకు. నీకు నా మీద ఇంత జాలి ఎందుకో నాకు అర్థం కావట్లేదు. నేను ఇంట్లో ఉంటే ఎన్ని చిక్కులు ఏర్పడతాయో నీకేం తెలుసు అన్నాడు సూర్యప్రకాశరావు. ఏమిటా చిక్కులు అడిగింది సీత. పిల్లలకి ఏమని చెప్తావు? రమేష్కి నన్ను గురించి ఏం చెప్పావో నాకు తెలియదు, ఇప్పుడు ఏం చెప్తావో ఊహించలేకుండా ఉన్నాను అన్నాడు.
పిల్లలకి తెలుసు. తెలుసా? ఏం తెలుసు? ఏమని చెప్పావు? అడిగాడు కంగారుగా. నిజమే చెప్పాను. నా జీవితం అంతా ఒక కథగా చెప్పాను వాళ్ళకి. ఏదీ దాచలేదు. నేను చేసిన తప్పులు, నేను మీరు ఎందుకు విడిపోయింది అన్ని విషయాలు చెప్పాను. ఎందుకు చెప్పావు? ఎప్పుడో ఇంకెవరి ద్వారానో ఈ విషయాలు తెలిస్తే వాళ్ళు ఎంత బాధపడతారో అని నేనే చెప్పేశాను. వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నారు, అర్థం చేసుకోగలరు, అందుకని చెప్పాను. నన్ను నేను సమర్థించుకోవటానికి, నా మీద వాళ్ళకి జాలి గౌరవం పెంచుకోవటానికి చెప్పలేదు. ఇప్పుడు నేను వచ్చి నీ ఇంట్లో ఉంటే వాళ్ళు ఏమంటారు? ఏమంటారు? ఆర్జిస్తున్న దానివి, వాళ్ళకి చదువు చెప్పి పో చెప్పించి పోషిస్తున్న దానివి కనుక నీతో ఏమీ అనకపోవచ్చు. కానీ నేను వచ్చి అక్కడ ఉండడం వాళ్ళు సహిస్తారని నేను అనుకోలేను. వాళ్ళ జీవితాలతో మీరు జోక్యం కల్పించుకోనంతకాలం, వాళ్ళకి మీ వల్ల ఎటువంటి ఇబ్బంది రానంతకాలం మిమ్మల్ని వాళ్ళు ఏమీ అనరు. తండ్రిగానో మామగానో ఆ పిల్లలు మిమ్మల్ని గౌరవించి ఆపేక్ష చూపించలేకపోవచ్చు, కానీ ఇంటికొచ్చిన అతిథికి చూపించే మర్యాద చూపిస్తారు, అందులో సందేహం లేదు. ఆ మాత్రం శిక్షణ ఇచ్చాను వాళ్ళకి. ఇద్దరూ కొంతసేపు మౌనంగా ఉండిపోయారు. ఓ బస్సు వచ్చి వెళ్ళిపోయింది. సూర్యప్రకాశ్రావు ఇంకా ఏ నిర్ణయం చేసుకోలేదు. సీత కాచుకుంది. నా వల్ల నీ ఇంట్లో అశాంతి కలగచ్చు సీత అన్నాడు చివరికి. సీత కాస్త కోపంగా అతన్ని చూసింది. నా ఇంటికి వచ్చి పిల్లల ముందు నిలబడటానికి మీకు భయంగా ఉంది, సిగ్గుపడుతున్నారు. మీరు చేసిన పాడు పనులు తలుచుకుని అప్పుడే తల వంచుకుంటున్నారు. అంతవరకు బాగానే ఉంది. ఆ పరివర్తనతో పాటు ధైర్యం కూడా కలగాలి. ఆ ధైర్యమే ఉంటే వచ్చి వాళ్ళ ముందు నిలబడి నేను మారిపోయాను, ఇక అలాంటి పనులు చెయ్యను అనగలుగుతారు. ఆ ధైర్యం కలిగితే మీలో పరివర్తన పూర్తిగా వచ్చిందని అనుకోవాలి అన్నది సీత. నిజంగా వచ్చి నీ ఇంట్లో ఉండమంటావా? సీత నవ్వింది. అయితే ఇందాకటి నుంచి తమాషాగా అడుగుతున్నాను అనుకున్నారా? బస్సు వచ్చింది, రండి ఎక్కండి అంది. సూర్యప్రకాశ్రావు కళ్ళ నీళ్లు తుడుచుకుని సీత వెనకే బస్సు ఎక్కాడు. అదండి ఆయన శైలికి భిన్నంగా మన సాంబశివరావు గారు ఆయన వెరైటీగా రాసినటువంటి ఒక అద్భుతమైన నవల. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఉండాల్సినటువంటి అనుబంధం, ఆప్యాయత అవన్నీ కొరవ కొరవడినప్పుడు జరిగినటువంటి పరిణామాలు ఇవన్నీ ఎంతో చక్కగా రచించారు నిజంగా. ఏది ఏమైనా మరొక్క సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారి సీరియల్తో మళ్ళా మీ ముందుకు వస్తాను. మీ అందరికీ సీరియల్ నచ్చిందనుకుంటాను. మీరు ప్రతి వీడియోకి కామెంట్ పెట్టడం, అలాగే లైక్ చేయటం చేయండి. ఈ శ్రీనివాస్ కోసం, కనీసం నా కోసం ప్రయత్నించండి. Thank you.